అభిమానులకు పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం, విపరీతమైన అభిమానం. ఆయన చేసే ఏ సూచన అయినా వారు ఖచ్చితంగా పాటిస్తారు. ఈసారి vinayakachavithi పర్యావరణ హితంగా చేసుకోవాలని ఆయన సూచిస్తున్నారు. ఇందుకోసం మట్టి వినాయక ప్రతిమలకే పూజలు చేయాలని ఆయన కోరుతున్నారు. ఈసారి vinayakachavithi ఆయన సూచనలకు అనుగుణంగా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు పూజలు అందుకునే వినాయక విగ్రహాలన్నీ ఖచ్చితంగా మట్టి ప్రతిమలే అయి ఉండాలని భావిస్తున్నారు. విషతుల్య రసాయనాలతో కూడిన రంగురంగుల విగ్రహాలు ఇక ముందు రాష్ట్రంలో అంచెలంచెలుగా కనుమరుగు కానున్నాయి. సెప్టెంబర్లో జరగనున్న vinayakachavithi వేడుకల్లో మట్టి ప్రతిమలనే పూజించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. పర్యావరణ శాఖ మంత్రిగా రాష్ట్రంలో కాలుష్య నివారణ, పర్యావరణ పరిరక్షణపై ఆయన తరచూ సమీక్షలు నిర్వహిస్తున్నారు. కాలుష్యాన్ని తగ్గిస్తే అనారోగ్య సమస్యలను వీలైనంతగా అరికట్టే వీలుంటుందని ఆయన భావిస్తున్నారు. ప్రముఖ ప్రకృతి వ్యవసాయ నిపుణులు, పర్యావరణ ప్రేమికులు విజయ్ రామ్ పవన్ను మంగళగిరిలో ఆయన నివాసంలో కలుసుకున్నారు. ఈ సందర్భంగా కాలుష్య నివారణకు చేపట్టాల్సిన చర్యలపై ఆయనతో పవన్ సుదీర్ఘంగా చర్చించారు. వేడుకలు, ఉత్సవాల్లో పర్యావరణహిత సామాగ్రిని ఉపయోగించాలన్న విజయరామ్ సూచన పవన్కు నచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా రానున్న vinayakachavithi మట్టి ప్రతిమలను పూజించేలా ఎప్పటి నుంచే చర్యలు చేపట్టాలని ఆయన నిర్ణయించారు. తొలిసారిగా ప్రయోగాత్మకంగా తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. ఇందుకు తగినట్లుగా ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆలయాల్లో ప్రసాదాల వితరణకు వినియోగిస్తున్న ప్లాస్టిక్ బటర్ పేపర్లకు బదులుగా ఆకులతో చేసిన దొన్నెలతో ప్రసాద వితరణ చేయాలని సూచించారు. ఈ విధానాన్ని కూడా ప్రయోగాత్మకంగా పిఠాపురం నియోజకవర్గంలో అమలు చేయాలని ఆదేశించారు.